Hello, welcome to my channel. ఈరోజు మరలా ఇంకొక మానసిక పరమైన అడ్డంకి గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. ఎందుకు అంటే మన లోపట మానసిక పరమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ బ్లాక్స్ ఉన్నప్పుడు మనం విజయాలు సాధించలేము, Law of Attraction పనిచేయలేదు. దానికోసం ఈరోజు ఇంకొక స్పెషల్ ప్రాబ్లమ్ని ఇక్కడికి తీసుకొచ్చాను. దాని పేరు Frustration, నిరాశ, కోపం, చిరాకు. మరి నిరాశ అనేది మనం గమనించినట్టయితే నిరాశ అనేది మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. మనం ఏదైనా కోరుకున్నప్పుడు, మనం కోరుకున్నది మనం సాధించలేనప్పుడు మనలో నిరాశ అనేది కలుగుతుంది. ఈ నిరాశ అనేది ఎమోషనల్గా ఉంటుంది. ఎమోషనల్గా ఉన్నటువంటి ఈ భావోద్వేగం అనేది ఏం చేస్తుంది? బాగా ఆలోచన స్థితి కంటే, మంచి చెడు విచక్షణ స్థితి కంటే, ఆలోచన కంటే భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ కూడా భావోద్వేగాల చక్రం అనేది లింబిక్ బ్రెయిన్ యాక్టివిటీ ఎక్కువగా ఉంటుంది, అమిగ్డిల్లా యాక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. ఈ స్థితిలో మనం ఏం చేస్తాం? ఫైట్ చేయటానికి, లేకపోతే అక్కడి నుంచి పారిపోవటానికి, అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి, అక్కడ చేసే పనిని నిరాకరించటానికి, లేకపోతే కామ్గా ఏమి చేయకుండా ఫ్రీజ్ అయినట్టుగా కూర్చోటానికి మనం ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇది Frustration తోటి ఉండేటటువంటి కొన్ని అవగాహన. ఇంకా కొన్ని లక్షణాలు ఉన్నాయి ఫ్రస్ట్రేషన్ని కనుక్కునేవి. Frustration మానసికంగా ఏ విధంగా ప్రభావితం చేస్తుంది మనల్ని, శారీరకంగా ఎలా ప్రభావితం చేస్తుంది, భావోద్వేగాలను ఎలా ప్రభావితం చేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చివరి దాకా ఉండండి. అదేవిధంగా చివరిలో మనం ఈ ఫ్రస్ట్రేషన్ని నివారించడానికి మనం ఏమైనా ఒక టెక్నిక్ని ఉపయోగిస్తాం. టెక్నిక్ చెప్తాను. ఆ టెక్నిక్ కూడా మీలో Frustration ఏర్పడ్డప్పుడు దాన్ని తొలగించుకోవటానికి, తొందరగా రికవర్ అయ్యి మరలా మీ యొక్క శక్తి సామర్థ్యాలు వినియోగించుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఒకటి, మానసిక పరమైనటువంటి లక్షణాలు. Frustration ఉన్నప్పుడు, నిరాశ ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది? చికాకు ఉంటుంది, అదేవిధంగా కోపం ఉంటుంది, ఆలోచన అనేది వేరే ఆలోచన ఏమి ఉండదు, అదే మొత్తం మనసంతా అదే ఆక్రమించుకుంటుంది. అయితే ఇక్కడ దీన్ని మనం భరించలేక అదొక ప్రళయం లాగా, అదొక ఉప్పెనలాగా, అదొక ఉత్పాతం లాగా మనం గమనిస్తాం. ఎందుకంటే మనం కోరుకున్నది జరగట్లేదు కాబట్టి, మనం అనుకున్నట్టు జరగట్లేదు కాబట్టి నిరాశ చెందుతాం. అక్కడ పరిస్థితి నుంచి బయటికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకు వెళ్ళిపోతామంటే మనకు కంట్రోల్ లేదు కాబట్టి. మనకు అక్కడ కంట్రోల్ లేదు కాబట్టి ఇక ఆ టాపిక్ అసలు నాకేమొద్దు అని ఆ టాపిక్ వదిలేసి పక్కకు వెళ్ళిపోవాలన్నంత ఒక బలమైనటువంటి భావోద్వేగం వస్తుంది. ఇది నిజమో కాదో మీ అనుభవంలో ఉంటే ఎస్ అని టైప్ చేయండి కామెంట్స్లో. తర్వాత శారీరక లక్షణాలు చూసినట్టయితే కాళ్ళు, చేతులు, చెస్ట్ అంతా కూడా టైట్గా బిగుసుకుపోతాయి, నోరు ఎండిపోతూ ఉంటుంది. అదేవిధంగా హృదయ స్పందన రేటు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పరిస్థితిలో మనం అవసరమైతే ఆర్గ్యుమెంట్కి దిగుతాం, అంటే పోరాటానికి దిగుతాం, లేదా ఇక అనవసరం అని అక్కడి నుంచి వెళ్ళిపోతాం, అంటే పారిపోతాం. పోరాటం కానీ పారిపోవటం కానీ రెండు వీలు కానప్పుడు ఫ్రీజ్ అవుతాం, కామ్గా మనకు పట్టనట్టుగా కూర్చుంటాం. కాబట్టి ఈ స్థితి ఉన్నట్టయితే ఈ స్థితిని తప్పకుండా మనం బ్రేక్ చేయాలి. మనం టెక్నిక్ ఏమున్నది ఒక టెక్నిక్ చెప్తాను, ఆ టెక్నిక్ ఉపయోగించండి, మీరు బెనిఫిట్ పొందుతారు. అదేవిధంగా భావోద్వేగాలను చూసినట్టయితే కోపం, మనం అనుకున్నది కాలేదు కాబట్టి Frustration, నిరాశ, కోపం, అసహనం, అక్కడ జరిగేది ఏది మనకు నచ్చదు, చేదుగా అనిపిస్తుంది, అవన్నీ తప్పుగా నన్ను అర్థం చేసుకున్నారు, వీళ్ళందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, అదేవిధంగా నన్ను ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు, నన్ను ఎవరు పొగడట్లేదు, గుర్తించట్లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. ఆ విధంగా ఫీల్ అయినప్పుడు కొద్దిగా కొద్దిగా అవతల వాళ్ళు ఏదైనా ఆ పర్టిక్యులర్ విషయం మనం ఏదైతే మనకు అనుకూలంగా జరగట్లేదని మనం ఏదైతే భావించామో దాని గురించి కొద్దిగా వాళ్ళు ప్రస్తావన తెచ్చినప్పటికీ కూడా మనం బాగా ఉడికిపోయినట్టుగా చాలా ఉద్రేకంతో ఉంటామన్నమాట. ఇది అవాంఛనీయమైంది. దీన్ని కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికి కారణం ఆల్రెడీ మనం చెప్పాము. భావోద్వేగాలు అనేవి మనం గమనించినట్టయితే పరిణామ క్రమంలో భావోద్వేగాలు అనేవి మన యొక్క అమిగ్డిల్లాకి లేదా లింబిక్ బ్రెయిన్కి వెళ్తాయి. ఈ విధంగా ఎమోషనల్గా మనకేమైనా ప్రాబ్లం ఉందేమో, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో, ఆపద ఉందేమో అని మన బ్రెయిన్ మనల్ని రక్షించడానికి చేసేటటువంటి ప్రయత్నం ఇది. ఎవరైనా మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, వర్క్ ప్లేస్ కానీ, ఆ సమాజంలో కానీ ఎక్కడ ఉన్న వాళ్ళైనా కూడా వాళ్ళకి సొంత అభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళ నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ ఉంటుంది. వాళ్ళు మనల్ని మన సలహా కోసం అడిగినప్పుడు మాత్రమే మనం మన ఒపీనియన్ చెప్తాం. ఒకవేళ మీరు బాస్ అనుకోండి, మీరు ఫ్యామిలీ హెడ్ అనుకోండి, మీరు మీ మీద మీ సబార్డినేట్స్ డిపెండ్ అయ్యారు అనుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ డిపెండ్ అయ్యారనుకోండి, ఇలాగే జరగాలని మీరు చెప్పవచ్చు, ఎడ్యుకేట్ చేయవచ్చు. కానీ ఎప్పుడైతే వాళ్ళు స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారో, వాళ్ళ ఐడియాస్ వాళ్ళకు వచ్చాయో, పిల్లలు వాళ్ళంతటా వాళ్ళు పెరిగి పెద్ద వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ చాయిస్ వాళ్ళు చేసుకుంటున్నారు. అట్నే మీ దగ్గర ఉన్నటువంటి సబార్డినేట్స్ గమనించినట్టయితే ఆ సబార్డినేట్స్లో కొంతమంది మీ బాస్ తోటి, మీకంటే మీరు బాస్ అయితే మీకంటే పై బాస్ తోటి కానీ ఇంకా ఏదైనా అదనపు అడ్వాంటేజ్ వాళ్ళకు ఉండటం వల్ల స్వతంత్రంగా వ్యవహరిస్తే, స్వతంత్రంగా వ్యవహరించడం సరికాదు, నేను ఇక్కడ ఉన్నాను, నా ద్వారా మాత్రమే జరగాలని ఎడ్యుకేట్ చేయండి. కాబట్టి మీరు ఉడికిపోవటం లేదా మీరు వాటి పట్ల అసహనాన్ని చూపించటం అని సరైంది కాదు. కాబట్టి ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనలో advanced brain, pre frontal cortex అంటే ముందు భాగం, బ్రెయిన్లో ముందు భాగం ఉంటుంది, ఇటువైపు ఉంటుంది. ఈ ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ లోపల ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, అదేవిధంగా ఆలోచన, లాజికల్ రీజనింగ్, మెమరీస్, అదేవిధంగా విజన్, ఇవన్నీ ఈ రీజియన్లో ఉంటాయి. కాబట్టి ఈ రీజియన్కి సమాచారం రాకముందే మనకు పరిణామ క్రమంలో ముందు ఏర్పడినటువంటి ఎమిగ్డిల్లా వెనుక భాగంలో ఉంటుంది, లింబిక్ బ్రెయిన్ మధ్యలో ఉంటుంది. ఇవి రెండు ఏం చేస్తాయంటే ఎమోషన్స్ని ట్రిగ్గర్ చేస్తాయి. ఏదైనా మనకు నచ్చనటువంటిది, మనం గోల్కి అడ్డంకిగా ఉన్నటువంటిది, కొత్తగా ఉన్నది మనకి ప్రమాదాన్ని కలిగిస్తుందేమో అని ఇవి రెండు కూడా యాక్టివేట్ అయ్యి ఎమోషనల్ ఇంపల్స్ అని, ఎమోషనల్ యాక్షన్ని క్రియేట్ చేస్తాయి. ఆ ఎమోషనల్ యాక్షన్ క్రియేట్ అయినప్పుడు మీకు చాయిస్ ఉంటుంది. మీరు ఎస్ అనొచ్చు, నో అనొచ్చు, లేదా ఆ ప్రాసెస్ మొత్తం ఆపేయవచ్చు మీకు అధికారం ఉంటే. లేకపోతే దీంట్లో నాకేమీ ప్రమేయం లేదు, ఇది నాకు ఆమోదం కాదు అని చెప్పవచ్చు. లేదా వాళ్ళు చెప్పిన దాంట్లో మెరిట్ ఉంటే మీ సబార్డినేట్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళకి రైట్ ఉంది, వాళ్ళ చాయిసెస్ వాళ్ళు చేయొచ్చు. వాళ్ళు ఏ విధంగా ఉండాలి వాళ్ళ జీవితం అని వాళ్ళు కోరుకుంటే మీరు ఆమోదించాల్సిందే. అయితే ఒక్కొక్కసారి మీ ఇష్టాలను కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా ఆధిపత్యం ఉండి మీ నుంచి వాళ్ళు ఏదైనా పొందాలనుకున్నప్పుడు మీ చాయిసెస్ చెప్పండి. ఇగో మీరు ఇలా చేసినట్టయితే నా సపోర్ట్ రాదని చెప్పవచ్చు. మీరు ఎన్నుకున్న మార్గంలో ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో చెప్పవచ్చు, వాళ్ళ దాంట్లో ఏమేమి సరిగా లేవో కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఒక మ్యాచ్యూరిటీని, పరిణితిని డెవలప్ చేసుకోండి. అయితే ఆ విధంగా చేసుకోవడానికి ఏం చేయాలి? ముందు మీరు మీలో రేజ్ అయినటువంటి ఎమోషన్స్ని బ్రేక్ చేయాలి. దీనికోసం 5 4 3 2 1 టెక్నిక్ని ఇప్పుడు చెప్తాను. ఈ టెక్నిక్ ప్రకారం సిద్ధంగా ఉన్నారా? ఓకే, మీరందరూ సిద్ధంగా ఉంటే ఇప్పుడు ఈ టెక్నిక్ ఎలా చేయాలో నేను చెప్తాను. మీరు ఈ వీడియోకి లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఫేస్బుక్లో ఉన్న వాళ్ళైతే ఫాలో బటన్ కొట్టండి. ఈ ఛానల్కి, నా ఫేస్బుక్ పేజ్కి, Coach Raghava Reddy పేజ్కి ఫాలో బటన్ కొట్టండి. ఓకే, ఇప్పుడు మనం టెక్నిక్లోకి వద్దాం. మీరు చూడగలిగే 5 విషయాలని మీరు పైకి పేరు చెప్పండి. మీ చుట్టూ ఉన్నటువంటి, మీరు ఎక్కడంటే అక్కడ, ఆఫీసులో ఉంటే ఆఫీసులో, అదేవిధంగా ఇంట్లో ఉంటే ఇంట్లో, మీరు చూడగలిగే 5 విషయాలని, 5 విషయాల పేర్లని మీ మనసులో చెప్పుకోండి. చుట్టూ వేరే వాళ్ళు ఉంటారు కదా, మీరు విషయాలు చెప్పుకోండి. ఫ్యాను, టేబుల్, గ్లాసు, ఫ్రిడ్జ్, ఇటువంటి సీలింగు, వాలు, ఇట్లా 5 విషయాలు చెప్పండి. తర్వాత మీరు అనుభూతి చెందగలిగిన విషయాలు, ఫీల్ అయ్యే విషయాలు 4 చెప్పండి. కోపము, ద్వేషము, పగ, ప్రతీకారము, ప్రేమ, అట్లా 4 విషయాలని మీ మనసులో రిపీట్ చేయండి. మీరు వినే విషయాలు ఏమి వింటున్నారు? బయట వెహికల్స్ శబ్దం వినిపిస్తుంది, ఫ్యాన్ శబ్దం వినిపిస్తుంది, అట్లా ఇంకేమైనా శబ్దాలు వినిపిస్తే అవి 3 విషయాలని మీ మనసులో రిపీట్ చేయండి. మీరు వాసన చూడగలిగినవి 2 విషయాలని చెప్పండి. తర్వాత మీరు రుచి చూడగలిగినవి 1 చెప్పండి. ఈ విధంగా చెప్పడం వల్ల ఏమవుతుంది, మీ దృష్టి అంతా కూడా ఈ టెక్నిక్ మీద ఉంటుంది. ఎమోషనల్కి సంబంధించినవి తాత్కాలికంగా ఆగిపోతాయి. తర్వాత దానికి సంబంధించినటువంటివి అక్కడ ఏదైతే జరుగుతుందో, దేని గురించి అయితే మీరు నిరాశపడ్డారో, దేని గురించి అయితే కోపం వచ్చిందో, దేని గురించి అయితే మీ స్పందన హై రేట్లు వచ్చిందో దాని గురించి మీరు ఆలోచించి, మీరు కావాల్సిన సమాచారం అంతా తెప్పించుకొని దాని గురించి చర్చించి సరైన నిర్ణయాన్ని అప్పుడు తీసుకోండి. కాబట్టి మీరు రెస్పాండ్ కావటం అనేదాన్ని వాయిదా వేయండి. నిరాశ అనేది అర్థం చేసుకోవటం వల్ల మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, అదేవిధంగా మీ పనులన్నీ మరింత ఎఫెక్టివ్గా చేస్తారు. అంటే మీ ప్రొడక్టివిటీకి, ఉత్పాదకతకి, ఆ రోజు చేసే పనులకి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు మీ నిరాశని ఇంధనంగా మార్చుకొని, ముందుకు వెళ్ళటానికి నేను కండక్ట్ చేసే ఫ్రీ వెబినార్కి జాయిన్ కండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ బయోలో లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ కండి. ఆ విధంగా జాయిన్ అయితే ఆ ఫ్రీ వెబినార్లో నేను నెగిటివ్ విషయాలను ఏ విధంగా వాటి పట్ల జాగ్రత్త వహించాలో నేను ఇంకా వివరంగా సుమారు గంట గంటన్నర సేపు చెబుతాను.
ఇక ముగించే ముందు మరలా ఒకసారి చెప్తున్నాను, ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల, సబ్స్క్రిప్షన్ వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మందికి రీచ్ అయ్యి నా మెసేజ్ ఎక్కువ మందికి వెళ్తుంది. ఎందుకంటే నేను December 31 కల్లా 1,00,000 మందిని వాళ్ళ మానసిక వనరులు సరిగా వినియోగించుకోవటానికి నేను చేరుకోవాలనేది నా ఉద్యమం. మనం మానసిక విప్లవాన్ని, మనసులలో విప్లవాన్ని సృష్టించాలి, నెగిటివిటీని ఓడించాలి. నెగిటివిటీ మీద, నెగిటివ్ భావాల మీద మనం యుద్ధం చేస్తున్నాం కాబట్టి ఈ యుద్ధంలో మీరు కూడా జాయిన్ కండి. అన్నిటికంటే ముఖ్యం గుర్తుంచుకోండి, నిరాశ అనేది ఒక సంకేతం, అది అడ్డంకి కాదు. ఇది నేర్చుకోవటానికి ఒక అవకాశం. ఈరోజే మొదటి అడుగు వేయండి. త్వరలో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రీ వెబినార్ కోసం లింక్ ఉంది, లింక్లో జాయిన్ కండి. Okay, see you in the webinar. Thank you for watching.